మన ప్రాంతాల్లో, మన రాష్ట్రంలో కోఆపరేటివ్ సొసైటీలో మిగిలిన ఫ్యాక్టరీ ఇది ఒకటే. ఈ ఫ్యాక్టరీ తాలూకు కోసం గత ప్రభుత్వం ఎన్నో సమస్యలు పెట్టుకుని మేము ఏ రకంగా దీన్ని
మీద లేగమనే మాట్లాడుతుంటే
ఏవైతే కానీ తుని కానీ భీమసింగ్ కానీ వీటికి అనకాపల్లి కానీ లేక ఆ పరిస్థితుల్లో మేము కనుక్కొని దీన్ని మాత్రం మనం కొనసాగించాలనే దీంతో ఒక ప్రత్యేకమైన లక్ష్యం పెట్టి ఈ కార్యక్రమం చేశాం.
వెనక పెట్టండి, అదనలు కట్టి ముందు పెడేస్తాడు. మీద నెట్టకండి.
అలాంటి ఫ్యాక్టరీని ఇప్పుడు వచ్చి చెప్పారు పెద్దలు, డిస్కషన్లో అవుతుంది. సుమారు పంట చూస్తే 1,70,000 1,50,000 వరకు టన్నులు వచ్చి పండింది, కానీ ఇప్పుడు వచ్చి 50-70 వేలు కూడా ఇంకా అవ్వలేదు అని అందరం డిస్కస్ చేసుకున్నప్పుడు ఒకసారి వెళ్ళి ఫ్యాక్టరీ పరిస్థితి చూసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొద్దామని రేపు జరుగుతున్న సభల్లో ఈ విషయాన్ని చెప్తామని రైతుల తరఫున దీన్ని ప్రభుత్వం ఒత్తిడి తీసుకొద్దామని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి రైతులందరి తాలూకా పరిస్థితులు అడిగాం. వచ్చే ముందు కూడా పూర్వపరాలన్నీ కూడా తెలియదు కాదు, ముత్యాలనాయుడు గారు తెలుసు, ధర్మశ్రీ గారు తెలుసు, అమరకు తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ఇక్కడ విషయాలన్నీ కూడా తెలుసు. ప్రత్యేకించి విషయం ఏంటంటే వస్తున్న లాభాలు నష్టాలు అవి అప్ అండ్ డౌన్స్ అవి వస్తుంటాయి. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్న తర్వాత తెలుస్తుందంటే ఇది మానవ తప్పిదం. ఇది ప్యూర్లీ ప్రభుత్వం తాలూకా వైఫల్యం, ప్రభుత్వం తాలూకా వైఫల్యం, యాజమాన్యానికి ప్రభుత్వానికి మధ్యని మరి లేకపోవడం, సంబంధాలు లేకపోవడం, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం, రైతుల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి లేదని నిదర్శనానికి ఇప్పుడు కనిపిస్తున్న ఈ తాలూకా ఈ ట్రాక్టర్లు అన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా బాధ అనిపిస్తుంది. గొప్పలు చెప్తుంటారు. సూటిగా ఒకటే అడుగుతున్నాను, ఎంతవరకు అనాదిగా ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి రైతులు చెప్తుంది ఏంటి, ఏదైతే అంత ముందున్న బకాయిలు 100-200 రూపాయలు ఏదైతే టన్ను తగ్గించి ఇచ్చేవాళ్ళమో ఆ తర్వాత రికవరీ వస్తామని ఇచ్చి చెప్పి దాన్ని ఫైనలైజ్ చేస్తాము, దాన్ని ముందుగా ఇచ్చేసేవాళ్ళం. ఎప్పుడు జనరల్ బాడీ ముందే ఇచ్చి క్రషింగ్ ఆడి ముందే ఇచ్చేవాళ్ళం. దురదృష్టం ఏంటంటే క్రషింగ్ కూడా ఎప్పుడు కూడా ఈ చోడవరం ఫ్యాక్టరీకి పెద్దలు చెప్పింది కానీ లేకపోతే ఆ అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పించుకున్నప్పుడు కానీ తెలిసింది ఏంటంటే నవంబరు ఆఖరి వారంలోనూ లేదు డిసెంబర్ మొదటి వారంలోనూ ఫ్యాక్టరీ ప్రారంభించేవారు. సంక్రాంతి వచ్చేది, నాలుగు వారాలు ఆడిన తర్వాత సంక్రాంతి వచ్చేది, 5 వారాలు ఆడిన తర్వాత సంక్రాంతి వస్తే సంక్రాంతికి చేయూతకు వచ్చి వాళ్ళకి వచ్చి కొంత ఒక 40%, 50%, 30%, 60% డబ్బుని ఎప్పుడు ఫ్యాక్టరీ ఇచ్చేది, ఆ రైతులు వచ్చి ఆదుకునేది. ఇది జరిగింది. రైతు హ్యాపీగా ఆ సంక్రాంతికి వచ్చి వేడి నీళ్ళు చన్నీళ్ళగా ఆ డబ్బులతో వచ్చి ఆ పండుగ శుభ్రంగా జరుపుకునే పరిస్థితి ఉండేది. ఈ సంవత్సరం అది కూడా లేదు. ఎందుకంటే అసలు ఫ్యాక్టరీ ఆడలేదు సంక్రాంతికి. ఫ్యాక్టరీ ప్రారంభించిందే జనవరి 20, 20, 21, 19 ఓ రోజు అటు ఇట్లో 20, 20 అంటే క్రషింగ్ స్టార్ట్ చేసిందే అప్పుడు. ఇంకా పండుగ ఇంకే ఈ లోపు వచ్చి పండిన పంట వచ్చి పొలాల్లోనూ మనకు తెలుసు మాసం ఎండకు వచ్చి ఎండి దాంట్లో తగ్గి దాంట్లో తేమ తగ్గిపోయి వాటికి ఎంత నష్టం వస్తుందో. అది కాక మళ్ళీ వస్తే ఇక్కడ ఒక వారం రోజులు ఇక్కడ ఎండలో పెట్టి ఉంచుకోవాలి పరిస్థితి. ఇది చాలా దురదృష్టం. గొప్పలు చెప్తున్న ఈ నాయకులు, అధికార పార్టీలో ఉన్న నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు చాలా ఇప్పటికైనా ఆలోచన చేస్తే బాగుంటుంది. అడిగా అంతకుముందు నేనే మంత్రి ఉండేవాడిని, అమరావతి ఇండస్ట్రీ మినిస్టర్ ఉండేవాడు, దీనికి కన్సర్న్ మినిస్టర్ ఉండేవాడు, మన నాయుడు గారు వచ్చి డిప్యూటీ సీఎం ఉండేవాడు, ఈయన వచ్చి లోకల్ స్థానిక శాసనసభ్యులుగా ఉండేవాడు. ఎప్పుడు మా మీటింగ్ పెట్టినా వచ్చి అని ఇగో దీనికి ఇవ్వాలి డబ్బులు, దీనికి రిలీజ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి అని ఒకటే నస. అలాగే మొత్తం మీద ఏదవుతుందని నాకు తెలిసి ఒక 80 నుంచి 90 కోట్ల రూపాయల వరకు రిలీజ్ చేయించాం. ఉన్న బకాయిలన్నింటినీ కూడా తీసుకెళ్ళాం. ఏదో ఒక బ్యాంక్ బకాయి తప్ప, సబ్జెక్టు కలెక్షన్ ఒక బ్యాంక్ బకాయి తప్ప మిగతా ఏ బకాయిలు లేకుండా ఫ్యాక్టరీని క్లీన్ చేసి అవి అప్పచెప్పాం మాకు తెలిసి. మళ్ళీ రైతులకు వచ్చి వాళ్ళకి ఇవ్వాలంటే బకాయి, రైతులకి పేమెంట్ ఇవ్వాలంటే మళ్ళీ దానికి అప్పు పుట్టింది. ఎప్పుడైనా అప్పు పడితే ఎలా పడుతుంది? ఆ రైతుకి బకాయి, ఆ ఫ్యాక్టరీ బకాయి లేకుండా ఉండి ఆ ఫ్యాక్టరీ న్యాయం జరిగితే ఉంటుంది. ఆ మేనేజ్మెంట్కి చర్చ ఉండాలి, ఉంటే కమిట్మెంట్ ఉంటే వస్తుంది. ఇప్పుడు మరి 70,000 టన్నులు అంటే సుమారు 21 కోట్ల రూపాయలు, 21 కోటి 3,000 లెక్క వేసుకుంటే 70,000 ఇంటూ 3,000 అంటే 21 కోటి. అది కాక పాత బకాయి ఇందాక మీకు చెప్పింది వచ్చి ఒక 6-7 కోట్లు. ఏది ఈ ఇవ్వాల్సిన 200 రూపాయలు 300 రూపాయలు ఇవ్వాల్సింది అవి ఒక 7 కోట్లు. ఈ 5-6 నెలలు బట్టి ఆడుతున్న ఈ దీనికి వచ్చి మరి జీతాలు, బత్యాలు, ఎస్టాబ్లిష్మెంటు ఇవన్నీ కలిపితే ఇవి ఒక 4-5 కోట్లు.
5 5 15 20 మా అమ్మ చూస్తే సుమారు 30-35 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇమీడియట్ ఇస్తే తప్ప ఒక్క అడుగు ముందుకు ఏం చేస్తుంది ప్రభుత్వం? గొప్ప చెప్తున్న ప్రభుత్వం మరి ఏం చేయాలి? నేను మీ మీ ఈ మీడియా సమావేశం ద్వారా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. మీకు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు రైతులకు న్యాయం చేయాలనుకుంటే, జరిగిన నష్టం జరిగింది, ఇప్పుడైనా సరే ఇమీడియట్గా 35 కోట్లు రిలీజ్ చేయండి. రైతుల బకాయిలు ముందు తీర్చండి, ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వండి, జీతాలు ఇవ్వండి. ఇక రాబోయే ఇంకా 10-15 రోజులు ఏదైతే మిగిలి ఉందో, ఆ చెరుకు ఉందో, రైతులు చెప్తున్నారు ఇప్పుడు, ఆ చెరుకు ఆడి రైతులు ఆదుకోండి. జరిగిన నష్టం అలాగా జరిగింది, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడు ఇందాక అడిగాను, ఏమని అడిగాను ఇందాక అడిగాను, అడిగితే 1,70,000 టన్నులు నా లాస్ట్ ఇయర్ ఆడింది. మరి ఈ సంవత్సరం అంటే లక్ష కొద్ది తగ్గిందండి, ఎందుకంటే మన ఫ్యాక్టరీ తాలూకా మనుగడ కష్టం అనుకుని తగ్గించారు, 1,50,000 1,40,000 ఆడుతుందండి పండిందండి అన్నారు. మరి 70,000 ఏమైందంటే రసాలకి అంటే బెల్లానికి, అలాగే ఇక్కడ బెల్లానికి, దాంతో చెరుకు రసాలకి, దాంతోపాటు సంకిలి ఫ్యాక్టరీకి దీనికి ఇస్తారు, ఫ్యాక్టరీకి పంపిస్తారు. పంపించి 3,000 రూపాయలు ఇస్తే ఓకే ఫైన్, నష్టం లేదు. 3,100 వస్తే నష్టం లేదు. 2,400, 2,500, 2,300 వస్తే ఎంత పోతుంది అక్కడికి? 2,500 ఇచ్చినా ఇంకో 600 పోతుంది, 400 ఇస్తే 700 పోతుంది, ఇంకా తగ్గిస్తే ఇంకొక 100 పెరుగుతుంది. అంటే ఎంత నష్టపోతున్నాడు రైతు? ఇప్పుడే బక్క చిక్కిపోయి ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ ఇంకేదో ఒక గుద్దుబండ. మరి ఏం చేస్తున్నారు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు? ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? అక్కర్లేదా? ఏమి ఇక్కడ ఉన్న రైతులెవరు కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు కాదా? ఈ రాష్ట్రంలో వీళ్ళకి హక్కు లేదా? వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు? ఎంతసేపు గొప్పలు చెప్పుకొని, గొప్పలు కాదు కావాల్సింది, ఇవాళ ఉపశమనం కావాలి. ఇలాంటి పరిస్థితులు కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 2004లో పాదయాత్ర చేసినప్పుడు ముందు ఈ రాష్ట్రంలో మన ఏడుపుక్క కానీ, ఎడుకుప్ప కానీ, లేకపోతే అనకాపల్లి కానీ, భీమసింగ్ కానీ, ఇవన్నీ కూడా దాని అప్పుడున్న పరిస్థితులు అవన్నీ మూసే పరిస్థితులు, బయటకు అమ్మే పరిస్థితులు చేశాడు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన పాదయాత్రలు చెప్పారు, ఇవన్నీ నేను మళ్ళీ రివైవ్ చేస్తాను, నాకు హామీ అని చెప్పారు. ఆ మహానుభావుడు ఉన్నంతకాలం ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా కొనసాగాయి. ఎంతో శుభ్రంగా మనుగడ వచ్చింది, రైతుకు భరోసా వచ్చింది, రైతుకు ధీమా వచ్చింది. కానీ గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడైనా చిన్న చురుకుమంటే వెంటనే మేము వెళ్ళి అక్కడ వాలి ఆ సమస్య ఎదుర్కొని ఆ సమస్య పరిష్కారం చేసిన పరిస్థితి ఉండే. అసలు నిమ్మకు నువ్వు రైతులు చెప్తున్నది సరే, ఎవరు ఏ ప్రజాప్రతినిధి పట్టించుకోరు అంటే మరి ఎంపీ గారు అంటే పట్టించుకోరు, ఎందుకంటే ఆయనకి ఈ ప్రాంతంతో సంబంధం లేదు, ఈ మనతో సంబంధం లేదు, ఆయన ఓటు వేసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన పని అయిపోయింది. శాసనసభ్యులు ఊర్లోనే పుట్టారు, ఊర్లోనే పెరిగారు, ఊర్లోనే సర్పంచ్ చేశారు, ఊర్లోనే ఉన్నారు. ఆయన మన నిందలేం కావాలి, మన తప్పు అది, అది మన తప్పు. ఆయన ఏమి ఒక పల్లెత్తు మాట్లాడినాం లేదు, ఎందుకంటే మనం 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 సరదాకి మనం చేసాం,
మనం చేసుకున్న పని.
మీరు చేసుకున్న పాపం అది, దాన్ని ఎవరు అట్లేదు. ఇవాళ ఎక్కడ ఉంటారు, రేపు ఇంకో దగ్గర ఉంటారు, ఎల్లుండి ఇంకో దగ్గర ఉంటారు. కానీ ఇది చూడలేదు కదా, ప్రభుత్వం చూడలేదు కదా, గొప్ప చెప్తారు కదా, కూటమంటారు, ఇది అంటారు, అది అంటారు. మన నాయకులు ఏమయ్యారు ఇవాళ? నేను రాజకీయాల గురించి మాట్లాడట్లే, కడుపు బాధ, కడుపు మంట, రైతుల తాలూకా బాధని రైతుల తాలూకా అర్థం చేసుకుని ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ డిమాండ్ చేస్తాం మేము అందరం. ఇదే రాజకీయాల కోసం కాదు ఇవాళ. ఎందుకంటే ఇది చాలా దురదృష్టం, ఇది చాలా దమనీయమైన పరిస్థితి, చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఇటువంటి కార్యక్రమాలు మరి ప్రభుత్వాలు చేయడం అనేది కాదు. ఇప్పటికైనా సరే రేపు ఎలాగా చర్చ ఉంది, రేపు దాంట్లో ఈ విషయాన్ని మేము మాట్లాడతాం. మీ అందరి తరఫున గళం ఎత్తాం, మీ రైతుల తరఫున మనుగడ కోసం ఆలోచన చేస్తాం, రైతులను మేలు జరగని జయం చేస్తాం. ఇంకా ఏదైనా మధ్యమంతిగా అయితే ఇక్కడే ఉండి ఇక్కడికే వచ్చి నిరాధ్యక్ష కూడా చేస్తాం, అందులో తేడా లేదు. రైతుల మనుగడే మా ధ్యేయం తప్ప రైతులకు నష్టం వచ్చి, రైతులకు కష్టం వచ్చి, రైతులు ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ మాత్రం ఊరుకోమని చెప్పేసి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ మనం చేస్తున్నాం. అది ఫ్యాక్టరీ కొనాలి, కొని రైతులు ఆదుకోవాలి, ఆ కార్యక్రమం చేయాలి. దానికి అవసరమైన నిధిని ప్రభుత్వం ఫ్యాక్టరీకి వచ్చి కేటాయింపు చేయాలి, వెంటనే దాన్ని ప్రారంభించాలి. ఇది మా డిమాండ్, ఇది మా డిమాండ్. దయచేసి ఇవాళ పత్రికా సోదరులందరినీ కోరుతున్నాను, ఇదేదో రాజకీయ ఉపన్యాసాలు, ఇదేదో రాజకీయాల కోసం వచ్చామని దయచేసి ఎవరు అనుకోకండి, ఎవరు భావించొద్దని కోరుతున్నాను. సరే, మీ తాలూకు ఎజెండాలు మీకుంటే ఉండొచ్చు, కానీ మీరు మనసు మార్చుకోండి. మీ ఎజెండాను కొద్దిగా పక్కన పెట్టి రైతుల కోసం, రైతులు చూస్తున్న నిక్కచ్చిగా పడుతున్న కష్టాలని అవసరమైతే మీరు గ్రామాలకు పోయి అక్కడ వాస్తవ పరిస్థితి తెలుసుకొని ప్రభుత్వానికి కలుగుతున్నట్టు చెప్పాలని మీడియా సోదరులు కూడా, పెద్దలు కూడా, మేనేజ్మెంట్ కూడా మా మనసాక్షిగా కోరుతున్నాం. దయచేసి మళ్ళీ నేను ఈ సమయం రేపు అయిన తర్వాత, శాసనసభ అయిన తర్వాత పరిస్థితులు మారుతున్నాయో లేదో చూసుకొని మళ్ళీ అవసరమైతే మళ్ళీ మేము అందరం మీ దగ్గరికి వస్తామని తెలియజేస్తున్నాం. ఓకే.